Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకల చెరువు నిన్న stock ఎంత వచ్చింది, ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇంకా మార్నింగ్ వచ్చి నాలుగు గంటలకైతే మండీలోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇంకా లోడింగ్లు అయితే అవుతున్నాయి. పని అయితే అయిపోయింది. మూడు గంటలకైతే వర్క్ అయితే అయిపోయింది. కానీ లోడ్లు అయితే అవుతున్నాయి. చాలా బండ్ బండ్లు చాలా బండ్లు ఉన్నాయి. ఇక stock చూసుకుంటే నిన్న Mulakalacheruvu KGN మండీలో యాభై ఏడు వేల ఏడు వందల పదకొండు క్రేట్లు వచ్చాయి. యాభై ఏడు వేల ఏడు వందల పదకొండు క్రేట్లు అయితే రావడం జరిగింది కేజీఎన్ మండీకి. నిన్న మార్కెట్ అయితే ఫుల్ స్పీడ్గా నడిచింది. సూపర్ టాప్ ఏడు వందలు టాప్ రేట్ పడింది. ఇంకా లాస్ట్లో ఒక ఐటమ్ ఏడు వందల యాభై రూపాయలు కూడా ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. యావరేజ్గా చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల లోపల అయితే పలికాయి. మిక్సింగ్ కాయలు మిక్సింగ్ కాయలు ఉంటే నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే నడిచాయి. ఇంకా వాన అయితే నైట్ అయితే వాన అయితే పడలేదు. మొన్న మొన్న వాన పడింది కానీ stock అయితే ఏమాత్రం తగ్గకుండా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి stock గురించి చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.